నేను మహిళా చైర్మన్గా బాధ్యతలు చేపట్టాను. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వెనుకబడిన తరగతుల మహిళలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు సంబంధించి మహిళలను కూడా కలుపుకొని బీసీ మహిళల సమస్యల మీద మేము దీన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ సమగ్ర కులగణన అనేది చేయాలి, కానీ చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అసలు మేము ఎంతమంది ఉన్నాము, మా రిజర్వేషన్లు ఏమయ్యాయి అని చెప్పేసి మేము ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాము. ముఖ్యంగా మాకు స్థానిక సంస్థల్లో అలాగే విద్య, ఆరోగ్య, అలాగే కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా ప్రభుత్వం మాకు కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకోసము అంటే ప్రతి దానికి ఒక సర్వే ఉంది. ఈరోజు రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రతి దానికి ఒక సర్వే ఉంది. కానీ మాకంటూ ఒక సర్వే లేదు. మేము ఎంతమంది ఉన్నాం అనేది కూడా ఈ ప్రభుత్వం అధికారికంగా లెక్కలు చెప్పడం లేదు. కాబట్టి మేము దీనిని ప్రభుత్వాల మీద గట్టిగా అడుగుతూ ఉన్నాం. అసలు బీసీలమైనటువంటి మేము ఎంతమంది ఉన్నాము, కులగణన ఎందుకు చేయట్లేదని చెప్పేసి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని అడుగుతా ఉన్నాము. అయినప్పటికీ బీసీలు అనేసరికి ప్రభుత్వాలు చాలా నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తూ ఉన్నాయి. కాబట్టి రేపు ఏప్రిల్ 11వ తేదీన జ్యోతిబా పూలే గారి జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము కూడా మహిళలుగా ఆయన మహిళల కోసం చేసినటువంటి గొప్ప త్యాగాల్ని స్మరించుకుంటూ, అలాగే వారి దంపతుల ఆదర్శాలను మేము ఆదర్శంగా తీసుకుంటూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల సాధన కోసం, అలాగే బీసీ కులగణన సమగ్ర సర్వే జరిగే విధంగా మేము ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియచేసుకుంటా ఉన్నాను. మరి ముఖ్యంగా బీసీ మహిళలు అనేక సమస్యలతోటి ఈ రోజున సతమతం అవుతా ఉన్నారు. అలాగే ఈ నెల్లూరు జిల్లాలో బీసీ భవన్ అనేది నిర్మాణ దశలోనే ఆగిపోయింది. దాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఒకసారి గమనంలో పెట్టుకొని దాన్ని మరలా పునరుద్ధరణ చేయాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా కోరుతా ఉన్నాము. కాబట్టి మహిళల సమస్యల మీద ఈ బీసీ సమన్వయ కమిటీ ముందుకెళ్తా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈ నెల్లూరు జిల్లాకు వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మీరందరూ కూడా ఆదరించినందుకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరింత ముందుకి ఈ మహిళా సమన్వయ కమిటీని తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. I Vemeswari, రాష్ట్ర మహిళా సమన్వయ కమిటీ చైర్మన్.